Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Bhagya's Budget botique వాళ్ళ లేటెస్ట్ కలెక్షన్ అండి. వీళ్ళు వచ్చి gunturలో ఉంటారండి. వీళ్ళ దగ్గర మీకు చాలా తక్కువ ప్రైస్లో customised frocks కానీ కస్టమైజేషన్ కానీ అవైలబుల్లో ఉంటుందండి. వీళ్ళ మోర్ డిజైన్స్ కనుక మీరు చూడాలి అంటే YouTube channel link అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వీడియోలో మీకు కొన్ని లిమిటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదండి మాకు ఏదైనా ఆన్లైన్లో ఒక డిజైన్ నచ్చింది అని మీరు పిక్ షేర్ చేసినా కూడా తను మీకు అలాగే స్టిచ్ చేసి ఇస్తారండి. డిజైన్ చేసి కస్టమైజ్ చేసి ఇస్తారు. ఫ్యాబ్రిక్ మీరు ఇచ్చినా లేదు అంటే ఆప్షన్ తనకి ఇచ్చినా కూడా సిమిలర్గా అయితే మీకు కస్టమైజ్ చేసేసి ఇచ్చేస్తారు. అండ్ బడ్జెట్ అనేది కూడా చాలా రీజనబుల్ ఉందండి. బయట stitching cost compare చేస్తే తన దగ్గర చాలా చాలా లెస్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుండింది. సింగిల్ పీస్ కూడా courier ఆప్షన్ ఉంటుందండి. కలెక్షన్ చూద్దాం.
Everyone, welcome back to Bhagya's Budget Boutique. ఈరోజు మళ్ళీ అన్ని కంప్లీట్ customised frocks డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి multi colour organza, semi organza frock with layered స్లీవ్స్తో మొత్తం కంప్లీట్ ప్యాచ్ వర్క్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి 799. Next frock with detachable coat, like shirt type అనమాట. దీన్ని మనం వేరే దాని మీద కూడా మ్యాచ్ చేసి షర్ట్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్లీవ్లెస్గా కూడా మనం ఫ్రాక్ వేసుకోవచ్చు అనమాట. With puff sleeves, semi puff sleeves and patch work వచ్చేసింది. అండ్ కింద మొత్తం వచ్చి ఫ్రిల్ వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి 1299. మొత్తం జార్జెట్ విత్ జెరీ బుటీస్ ఉంది కంప్లీట్గా. Very soft georgette. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్న హార్ట్ షేప్ కాటన్ frocks చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో 799లో చేసాము. ఇది with square neck, short sleeves. చాలా పెద్ద హెయిర్ వచ్చింది దీనికి. చాలా సాఫ్ట్ కాటన్, మల్మల్ కాటన్ కన్నా కూడా సాఫ్ట్ కాటన్ ఇది, బాగుంది. మొత్తం హార్ట్ ప్రింట్స్. 799లోనే చేసాము ఇది. మనం బయట అన్ని బొటిక్స్లో కూడా ప్రైస్ 1000 ప్లస్లోనే ఉంది. మనం 799లో బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసాం.
నెక్స్ట్ ఇది కలంకారీ. ఒక కస్టమర్ మనకి ఇన్స్టా నుంచి తనకు స్క్రీన్ షాట్ పంపించి మోడల్ కావాలి అన్నారు. మనం క్లాత్ మనమే సెర్చ్ చేసి తీసుకొని మరి స్టిచ్ చేయించాము. 799లో చాలా బడ్జెట్లో అయిపోయింది. విత్ కంప్లీట్ ఇలా స్లీవ్స్. కస్టమర్ ఎలా అయితే అడిగారో అలా కంప్లీట్గా తన బడ్జెట్లో మనం ఇది కస్టమైజ్ చేసాం అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ఆలియా కట్, ఇలా lace work and stone work కంప్లీట్గా హ్యాండ్ ఎంబ్రాయిడింగ్గా చేసాం మనం. ఇది కస్టమైజ్ చేసాం కంప్లీట్లీ. ఆలియా కట్ చాలా బాగా వచ్చింది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ 799లో. క్లాత్ కూడా చాలా బాగుంది. పేపర్ సిల్క్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఇది చాలా బాగుంది tissue cloth. Next georgette frocks మన ఫ్లోరల్లో ఎప్పుడు చేసేవే ఈసారి కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం శారీ ఫ్రిల్ మొత్తం విత్ 6 మీటర్స్ ఫ్రిల్ వచ్చింది కంప్లీట్గా. కింద మొత్తం మళ్ళీ ఫ్రిల్ పెట్టేసాము. కస్టమర్కి ఎలా కావాలో అలాగా వాళ్ళ క్లాత్లో వాళ్ళ బడ్జెట్లో మనం కస్టమైజ్ చేసిస్తాం ప్రతి ఒక్కటి కూడా. సెమీ పఫ్ స్లీవ్స్ వచ్చే లాంగ్ స్లీవ్స్, చాలా సాఫ్ట్ ఉంది ఈ cloth, floral georgette cloth. Next ఇంకో ఫ్రాక్ హ్యాండ్ ఎంబ్రాయిడింగ్తో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ 499లోనే చేసాము. ఇది డైలీ వేర్కి అలాగా మనం చిన్న చిన్నగా బయటకు వెళ్ళడానికి అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. డైలీ వేర్ ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ అంతే ఉంటుంది క్లాత్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ 499లో. నెక్స్ట్ మన special painting frocks. Plain sari తీసుకొని దీనికి పెయింటింగ్తో ఇలా కస్టమైజ్ చేసాము విత్ స్లీవ్స్. డబల్ స్లీవ్స్ పెట్టాము, సెమీ పఫ్ ఇచ్చాము. హ్యాండ్ పెయింటింగ్ అన్నమాట ఇది కంప్లీట్గా హ్యాండ్ పెయింటింగ్. If మీకు కావాలి అంటే మీరు పెయింటింగ్ డిజైన్స్ కూడా షేర్ చేయొచ్చు, మనం దాంతోనే కస్టమైజ్ చేస్తాం frocks. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్తో frocks కస్టమైజ్ చేస్తాం.
చున్నీ. ఇంకొక జార్జెట్ ఫ్లోరల్, చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్, చాలా బాగుంది ఇది, ఎలిగెంట్గా ఉంది. దీనికి చిన్న స్లీవ్స్ అడిగారు కస్టమర్, సో చిన్న స్లీవ్స్తోనే కస్టమైజ్ చేశాను.